ఓం శాంతి. మురళీ మాధుర్యం 2 ఏప్రిల్ 2025. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాల యొక్క మాధుర్యాన్ని చవి చూద్దాము. బాబా ఈరోజు చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు పావనంగా అవ్వాలి. అందుకొరకు ఈ పాత పతిత ప్రపంచంపై మీకు అనంతమైన వైరాగ్యం కలగాలి. మీరు బాబాను స్మృతి చేయడము ద్వారా ఎక్కే కళలోకి వెళ్తారు. మీ యొక్క ఈ ఎక్కే కళ ద్వారా అందరికీ మేలు జరుగుతుంది అని బాబా చెప్తున్నారు. శివబాబా శ్రీమతానుసారం సదా నడుచుకుంటూ ఉండడమే సత్యమైన మిత్రత. ఒక్క తండ్రినే స్మృతి చేసి పావనంగా అవ్వటం. ఈ స్నేహాన్ని చేసే ఉపాయాన్ని తండ్రియే ఈ సంగమయుగంలో తెలియచేస్తున్నారు. సంగమయుగంలో మాత్రమే ఆత్మ తనకు తాను మిత్రునుగా అవుతుంది అని బాబా అంటున్నారు. తండ్రి చెప్తున్నారు, నేను పతితుల నుండి పావనంగా చేసేందుకే వచ్చాను. అందువలన మీకు ఈ పతిత ప్రపంచంపై వైరాగ్యం కలగాలి. ఈరోజు చూసినట్లయితే అందరికీ తండ్రితో విపరీతమైన బుద్ధి ఉంది, అంటే వ్యతిరేకత ఉంది. తండ్రిని యథార్థంగా గుర్తించలేకపోతున్నారు. పిల్లలైన మీరు తండ్రిని స్మృతి చేస్తారు. మీ లోపల తండ్రి పట్ల ప్రేమ ఉంది అని బాబా చెప్తున్నారు. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు మీరు శివబాబా ద్వారా వింటున్నారు. శివబాబా మానవ సృష్టికి బీజరూపులు, జ్ఞాన సాగరులు, ప్రేమ సాగరులు, ఆనంద సాగరులు, గీతా జ్ఞానదాత పరంపిత త్రిమూర్తి శివ పరమాత్మ అని తెలియచేయాలి. త్రిమూర్తి శివ అనే పదం తప్పకుండా రాయండి అని బాబా చెప్తున్నారు. శివబాబా పరాయి దేశంలో వస్తారు. శ్రీకృష్ణుడు సత్యుగంలో వస్తారు. సత్యుగం కృష్ణుడి దేశం కదా. శ్రీకృష్ణుడికి శివబాబాకి ఇద్దరి మధ్య ఉన్న మహిమలు వేరువేరుగా ఉన్నాయి. ఇదే ముఖ్యమైన విషయం అని బాబా అంటున్నారు.
తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను ఈ మానవ సృష్టికి బీజరూపుడను, జ్ఞానసాగరుడను, ప్రేమసాగరుడను, సర్వుల సద్గతిదాతను, గీతాజ్ఞానదాత పరమాత్మ శివుడే అని చదివిన వెంటనే మనుషులు అర్థం చేసుకుని మాటను అంగీకరించినట్లయితే మీరు విజయులుగా అయిపోతారు. బాబా చెప్తున్నారు, శివుని భక్తులు ప్రాణత్యాగానికి కూడా వెనుకాడరు. కృష్ణుడి భక్తులు కృష్ణుని వద్దకు చేరుకోవాలని అనుకుంటారు. బాబా అంటున్నారు, మీరిప్పుడు శివబాబాకు పిల్లలుగా అయ్యారు. తనువు, మనస్సు, ధనాలను బలి చేస్తారు. ఇక వేరే ఏ ఇతర మాటలు లేవు. అందువలన శివునికి దేవీలకు మాత్రమే బలిస్తారు. బాబా చెప్తున్నారు, భక్తిలో ఏదైతే జీవఘాతం అంటే తమకు తాము బలి అవుతారో అది తమపై తామే శత్రుత్వం కలిగించుకునే ఒక ప్రక్రియ. తమకు తాము మిత్రులుగా అయ్యే ఉపాయం ఒక్క శివబాబా మాత్రమే తెలియచేస్తున్నారు. పావనంగా అయ్యి తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోండి. ఒక్క తండ్రి శ్రీమతానుసారం నడుస్తూ ఉండడమే మీకు మీరు మిత్రులుగా అవ్వటం అని బాబా తెలియచేస్తున్నారు. సంగమయుగంలో ప్రతి ఆత్మను తండ్రి వచ్చి మిత్రునిగా చేస్తారు. ఆత్మ తనకు తాను మిత్రునిగా అవుతుంది అని బాబా అంటున్నారు. బాబా చెప్తున్నారు, పిల్లలు ఇక్కడ మంచి కర్మలు చేసినట్లయితే మరో జన్మలో అమరలోకంలో మంచి ఫలం లభిస్తుంది. ఇప్పుడు ఇది మృత్యులోకం. ఈ విషయాలు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. టీచరు చదివించి తన ఇంటికి వెళ్ళిపోతారు. ఇక్కడ ఆశీర్వాదాల మాట అనేది లేదు. ఓ భగవంతుడా, మమ్మల్ని పాస్ చేయిస్తే మీకు నైవేద్యం చేయిస్తాము, ఆశీర్వదించండి అని టీచర్ని ఎప్పుడూ అడగరు. శివబాబా ఆశీర్వాదం మనపై ఉండనే ఉంది. పిల్లలు వచ్చినప్పుడు వారికి ధనం ఇవ్వాలని తండ్రి కోరుకుంటారు కదా, ఇది ఆశీర్వాదమే కదా, ఇది కూడా ఒక నియమం అని బాబా అంటున్నారు. తండ్రి ద్వారా పిల్లలకి వారసత్వం లభిస్తుంది.
తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు ఎంతగా తండ్రి స్మృతిలో ఉంటారో అంతగా లైట్ ప్రకాశం ఎక్కువ అవుతూ ఉంటుంది. స్మృతి ద్వారానే ఆత్మ పవిత్రంగా అవుతుంది. ఒకవేళ ఏదైనా తప్పుడు వికర్మ చేసినట్లయితే ప్రకాశం తగ్గిపోతుంది. ఇవన్నీ బాగా అర్థం చేసుకునే విషయాలు. బాబా చెప్తున్నారు, సత్యుగ ఆరంభంలో జనాభా 9 లక్షలు మాత్రమే ఉంటుంది. అక్కడ దాసదాసీలు కూడా చాలామంది ఉంటారు. వారు కూడా 84 జన్మలు తీసుకుంటారు. బాబా చెప్తున్నారు, ఎవరైతే పరీక్షలో బాగా పాస్ అవుతారో వారే మొదట వస్తారు. బంగారం సదా మెరుస్తూనే ఉంటుంది, అయినప్పటికీ శుభ్రం చేయాల్సి వస్తుంది. బాబా చెప్తున్నారు, సత్యుగంలో బంగారం సదా మెరుస్తూనే ఉంటుంది, అయినప్పటికీ శుభ్రం చేయాల్సి వస్తుంది. పిల్లలైన మీకు సదా సంతోషం ఉండాలి. ఎందుకంటే మేము కొత్త ప్రపంచంలోకి వెళ్తాం. ఈ నరకంలో ఇది అంతిమ జన్మ. ఈ కనులతో చూసేదంతా పాత ప్రపంచం, పాత శరీరం. బాబా అంటున్నారు, ఇప్పుడు సత్యుగ నూతన ప్రపంచంలో నూతన శరీరాన్ని తీసుకోవాలి. అక్కడ పంచతత్వాలు కొత్తగా ఉంటాయి. ఈ విధంగా మీరు విచారసాగర మదనం చెయ్యాలి అని బాబా అంటున్నారు. ఎందుకంటే ఇది చదువు కదా, చివరి వరకు మీ చదువు నడుస్తూనే ఉంటుంది. చదువు సమాప్తమైతే వినాశనం అయిపోతుంది. కావున మిమ్మల్ని మీరు విద్యార్థిగా భావించి సంతోషంగా ఉండండి. భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారని సంతోషంగా ఉండండి. ఈ సంతోషం తక్కువైనదేమీ కాదు. అయినప్పటికీ మాయ విఘ్నాలు వేస్తూ ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు ఒక్కసారి మాయ చేత పడిపోయినట్లయితే మరలా ఆ స్థితి రాదు. ఎందుకంటే పడిపోతే ఆ అసహ్య భావము ఉంటూనే ఉంటుంది. కాబట్టి అంతా గుర్తుపెట్టుకోండి. ఈ బాబా కూడా తన చిన్ననాటి చరిత్రను వినిపిస్తూ ఉంటారు. బ్రహ్మ బాబాకు వారి ఇల్లు మొదలైనవి గుర్తున్నాయి. కానీ ఇప్పుడు అక్కడ కొత్త భవనాలు తయారై ఉండవచ్చు. బాబా చెప్తున్నారు, పిల్లలు మీ జీవితం చాలా అమూల్యమైనది. మీది అద్భుతమైన జీవితం, అత్యంత విలువైన అమూల్యమైన జీవితం. దీని విలువ కట్టలేము. ఈ సంగమయుగంలో మాత్రమే మీరు సర్వీసు చేస్తారు, లక్ష్మీనారాయణలుగా అవుతారు. బాబా అంటున్నారు, ఎవరైతే బాగా సర్వీసు చేస్తారో వారి మహిమాయోగ్యులుగా అవుతారు.
ఆహార పానీయాలు కూడా శుద్ధంగా ఉండాలి. మీరు సత్యమైన వైష్ణవులు అని బాబా తెలియజేస్తున్నారు. బాబాను స్మృతి చేయటంతో పాటు దైవీ గుణాలను కూడా ధారణ చేయాలి. ఎవ్వరికీ దుఃఖం ఇవ్వకండి అని బాబా అంటున్నారు. తండ్రిని వారిచ్చే వారసత్వమును స్మృతి చేయమనే ముఖ్యమైన విషయము అందరికీ తెలియచేయండి అంటున్నారు బాబా. ఈరోజు మురళీ వరదానం: స్వస్థితి యొక్క సీటుపై స్థితమై ఉండి పరిస్థితులపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే మాస్టర్ రచయిత భవ. పరిస్థితి అనేది రచన. స్వస్థితి అనగా ఆత్మిక స్థితిలో ఉండేవారు రచయితలు. మాస్టర్ రచయితలు లేక మాస్టర్ సర్వశక్తివంతులు ఎప్పుడూ ఓడిపోరు. అది అసంభవం. ఎవరైతే మాస్టర్ రచయిత లేదా మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను అనే సీటు నుండి కిందకు వచ్చేస్తారో వారికి మాయ యొక్క ధూళి అంటుకుంటుంది. బాబా అంటున్నారు, బ్రాహ్మణులు ఎప్పుడూ దేహాభిమానం అనే మట్టిలో ఆడుకోరు. ఈరోజు స్లోగన్: దృఢత కఠినమైన సంస్కారాలను కూడా మైనం వలె కరిగిస్తుంది, అనగా సమాప్తం చేసేస్తుంది. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చ, ఓం శాంతి.
की संतान है हम, आपसे क्या प्रार्थना।